మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు, ఎలా సాగుతుంది మీ ప్రచారం?
చాలా బాగా జరుగుతుంది. ఎక్కడికి పోయినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. దీనికి అంతటికీ మా ప్రియతమ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఎక్కడ చూసినా కానీ అంటే ఆయన మాకు పూల బాట ఏర్పాటు చేశాడు. ఆ పూల బాటలో ఆయన బాట ఏర్పాటు చేసి మమ్మల్ని నడిపిస్తున్నాడు. చాలా ఆజన్మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటాం ఆ విషయంలో. ఎందుకంటే వైసీపీ అంటేనే ఇవాళ ప్రతి కార్యకర్త కూడా కాలర్ ఎగరేసుకొని చెప్పేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించినారు. వాళ్ళు ఎక్కడికి పోయినా కానీ అసలు మేము తెలిసినా తెలియకపోయినా వైసీపీ నుంచి అభ్యర్థి వచ్చినాడంటే ఎదురొచ్చి స్వాగతం పలికి రకరకాలుగా, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశ రాజకీయ చరిత్రలో ఎవరు సాహసం చేయలేనటువంటి పదం ఒకటి వాడినాడు, నా వల్ల మంచి జరిగింటేనే నాకు ఓటేయండి అనేటువంటి విషయం. సో ఆ విషయంలో ఇది ఎంత నిజమో అనేది పబ్లిక్లోకి వెళ్తే మాకు అర్థమవుతుంది పరిస్థితి. ఆల్మోస్ట్ ఆల్ అన్ని నియోజకవర్గాలు తిరుగుతూనే ఉన్నాను. పొద్దున్న లేచిన నుంచి ఎక్కడికి వెళ్ళినా కానీ 80% పైన మహిళలు వచ్చి బయటకు వచ్చి ఎండ అనకుండా విపరీతమైన ఎండాకాలంలో వడగాలులు కూడా తగులుతున్నా సరే వెయిట్ చేసి స్వాగతం పలికి ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం, 2 ఓట్లు ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయి, 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థికి ఒకటి ఎంపీ అభ్యర్థికి అనేటువంటి విషయం ఘంటాపథంగా చెప్తున్నారు. మాకేమాత్రం సందేహం లేదు. ఖచ్చితంగా కర్నూలు జిల్లాలోనే 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఎంపీతో కలుపుకొని ఖచ్చితంగా అన్ని గెలవబోతున్నాం. ఇందులో 100కి 100% 2019లో హామీలు ఇస్తేనే అన్ని గెలిపించినటువంటి ఈ జిల్లా ప్రజలు, ఉమ్మడి జిల్లాలో 14 14 ఎమ్మెల్యే సీట్లు 2 ఎంపీ సీట్లు గెలిపించినటువంటి ఈ జిల్లాలో మళ్ళీ ఇప్పుడు హామీలు నెరవేర్చి చెప్పినవి కాకుండా చెప్పని కూడా ఎన్నో నెరవేర్చినటువంటి పరిస్థితి. అందుకొరకే సిద్ధం సభలు కానీ, మేము సిద్ధం సభలు కానీ, బస్ యాత్ర కానీ, బస్సు యాత్ర అయితే 2017లో పాదయాత్రకు మించి జనం తరలి వస్తున్నారు. ఎక్కడ చూసినా బస్సు కొరకు 2 గంటలు 3 గంటలు రోడ్ల మీద పిల్లలతో ముసలోళ్ళతో వెయిట్ చేసి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి చూడాలనేటువంటి తాపత్రయంతో ఇదంతా కళ్ళెదురుగా చూసాము. మేము తిరుగుతుంటే మాకు అనిపిస్తుంది ఖచ్చితంగా 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పినారో అది 175కు 175 ఎమ్మెల్యే సీట్లు, 25 ఎంపీ సీట్లు గెలవబోతున్నాం.
ఎంపీగా టీడీపీ కూడా సామాన్య వ్యక్తికి టికెట్ ఇచ్చారు, ఇటు మీకు వైసీపీలో కూడా సామాన్య వ్యక్తికి ఇచ్చారు. బీసీలు ఎటువైపు ఉంటారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా మేమైతే మేము చేసినంత న్యాయం వాళ్ళు చేయలేదు కదా. వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఓట్ బ్యాంకుగా వాడుకుంది తప్ప మమ్మల్ని చూసి వాళ్ళు ఫాలో అవుతున్నారు తప్ప ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే మార్గదర్శకులు. ఏ విషయంలో తీసుకో, ఇవాళ మమ్మల్ని చూసి వాళ్ళు ఫాలో అవుతున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని గుండెలకు హత్తుకొని చేసినట్టు పనిచేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మాటలు కాదు, చేతుల ద్వారా చేసి చూపిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. బ్యాక్వర్డ్ అంటే వెనకబడిన తరగతులు కాదు, వెన్నెముక లాంటి క్లాస్ ఇది అని చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి. 25 మంది మంత్రులు ఉంటే అందులో 17 మంది అణగారిన వర్గాలకి ఇచ్చినటువంటి పరిస్థితి. 5 ఉప ముఖ్యమంత్రులు ఉంటే 4 ఉప ముఖ్యమంత్రులు అణగారిన వర్గాలకి ఇచ్చినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది గతంలో ఎప్పుడన్నా సాధ్యమైందా? ఇవాళ బీసీలకు ఇన్ని అవకాశాలు వస్తున్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారా? ఇది ఎవరికి తెలియదు. 139 కులాలను అసలు చాలా మటుకు ఎవరికి తెలియనటువంటి కులాలను కూడా బయటికి తీసి వాళ్ళ కార్పొరేషన్లు ఇచ్చి, డైరెక్టర్లకు ఇచ్చి వాళ్ళ వాళ్ళ కులాలలో ఆత్మగౌరవాన్ని పెంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఒక సామాజిక విప్లవం తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు చూసి వాళ్ళేదో పులిని చూసి నక్కవాతలు పెట్టుకున్నట్టుగా వాళ్ళు అనుకుంటున్నారు, కానీ తెలుగుదేశాన్ని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే బీసీలు తోకలు కట్ చేస్తానన్నటువంటి వ్యక్తి, ఎస్సీలలో ఎవరన్నా పుట్టాలని చెప్పినటువంటి వ్యక్తి, బీసీలు జడ్జిలుగా పనికిరారని చెప్పినటువంటి వ్యక్తి, ఇన్ని రకాలుగా మైనార్టీల మీద దేశద్రోహం కేసులు పెట్టినటువంటి వ్యక్తి, ఇన్ని రకాలుగా ఇదంతా 14 సంవత్సరాలు అవకాశం ఇచ్చినా ఆయన చేసుకోలేకపోయినాడు. ఓట్ బ్యాంక్నే చూసినాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు కదా, మనం చేయనీకి అనిపోతే చేతులు కాల్చుకోవడమే తప్ప చంద్రబాబు నాయుడిని నమ్మే పరిస్థితి ఉండదు, రాదు, రాబోదు కూడా.
కొంత బీసీ నేతలు మీకు దూరం ఉన్నట్టు తెలుస్తుంది, అది ఏమంటారు?
ఎక్కడ మాకైతే అట్లేం అనిపించట్లేదే. నేను అంటాము అదేదో మీకు ఎట్లా అనిపిస్తుందో తెలియదు, కానీ నేను ఈ జిల్లాలో దగ్గర దగ్గర 30 సంవత్సరాలు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నా, 7 సంవత్సరాలు జిల్లా ప్రెసిడెంట్గా చేసిన, 3 సంవత్సరాలు మేయర్గా అవకాశం వస్తే 3 సంవత్సరాల్లో ఎంత మార్పు తీసుకొచ్చినారన్న సంగతి మీకు తెలియంది కాదు, కళ్ళెదురు కనిపిస్తుంది. మేము ఏదైనా మాటలు చెప్పి కాలం వెళ్ళబుచ్చుకోము, కళ్ళెదురుగా చేసి చూపించినాం. ఒకసారి మీరు కూడా సర్కిల్స్ అయితేమి, ఖానా ఖజానా అయితేమి, కొండారెడ్డి బుర్జ అయితేమి, వాటర్ ఫెసిలిటీ అయితేమి, రోడ్స్, డ్రైనేజీ, పార్కులు అయితే ఎక్కడా చేయలేనన్ని పార్కులు చేసినాం. అసలు లైటింగ్ పార్క్ అనేది చిల్డ్రన్స్ పార్కులో సౌత్ ఏషియాలోనే రెండో పార్క్ మన దగ్గర. అంత చేసాం, అంత మార్పులు తీసుకొచ్చాం, సర్కిల్స్ అన్ని డెవలప్ చేసాం. కాబట్టి మేము వాళ్ళేదో కామెంట్ చేసినారని దానికి ఉలిక్కి పడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా సరే 3 సంవత్సరాలనే ఇంత చేసి చూపించాం. 5 సంవత్సరాలు ప్రజలు ఆశీర్వదించి జగనన్న గారు భగవంతుని ఆశీస్సు వల్ల జగనన్న ద్వారా ఎంపీ సీటు ఇచ్చినారు. ఖచ్చితంగా కర్నూలు పార్లమెంటును కూడా ప్రజలు ఆశీర్వదించి గెలిపించిన తర్వాత కర్నూలును కూడా ఇదే రీతిలో ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తానన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నా.
మేయర్గా రాజీనామా చేయకోకుండా ఎంపీగా అభ్యర్థులు దిగారు, దానికి కారణం ఏమంటారు?
అది కనీసం అవగాహన లేని వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. మేము రాజీనామా చేయాలా, ఆమోదించాలా, ఎలక్షన్ కమిషన్కి పంపించాలా, ఎలక్షన్ కమిషన్లు ఖాళీగా ఉందని డిక్లేర్ చేయాలా, ఆ తర్వాత నోటీస్ ఇచ్చాలా, ఎలక్షన్ పెట్టాలా, ఇదంతా పెద్ద ప్రాసెస్. అది తెలియలేని వాళ్ళు మాట్లాడుతుంటారు, వాళ్ళ గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. దీన్ని ఎందుకంటే అవగాహన ఉన్న వాళ్ళు అయితే అట్లా మాట్లాడరు. ఏమాత్రం రాజకీయ అవగాహన లేని వాళ్ళే ఆ మాటలు మాట్లాడతారు. ఇప్పుడు ఎలక్షన్ నడుస్తుంది. ఇప్పుడు మేము రాజీనామా ఎవరికి ఇవ్వాలి? ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎవరు ఆమోదించాలి? దాన్ని స్టేట్ ఎలక్షన్ కమిషన్కి పంపించాలా, ఆ తర్వాత వాళ్ళు డిక్లేర్ చేయాలా, ఎలక్షన్ డేట్లు ఇవ్వాలా, ఇదంతా పెద్ద ప్రాసెస్ ఉంది. అదంతా తెలియని లేదో మాట్లాడుతుంటారు. వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు, దాన్ని అంత పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. రాజీనామా అనేది ఖచ్చితంగా చేస్తాం, ఎప్పుడో చెప్పినాను, రాజీనామా చేయాల్సిందే చేస్తాం అన్న సంగతి. ఆ టైం వచ్చినప్పుడు చేస్తాం.
టీడీపీ నుండి కీలక వ్యక్తి వస్తున్నాడు అని చెప్పి సమాచారం, దాన్ని మీరు ఏమంటారు?
ఎవరైనా నేను అనటం ఇది జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆధారపడి ఉంటుంది. ఎవరైనా పార్టీకి సేవ చేయటానికి రావచ్చు, కానీ ఆ వచ్చే వ్యక్తి ఏం పరిస్థితి, ఎట్లా ఎక్కడ పని చేస్తాడు, ఆయన పార్టీకి ఎంతవరకు పని చేయగలడు అనేది పార్టీ హైకమాండ్ చూసుకుంటుంది. ఎవరిని తీసుకెళ్ళా ఎవరిని తీసుకోకూడదు అనేది పార్టీ పెద్దలు చూసుకుంటారు. అది నేను మాట్లాడాల్సిన విషయం కాదు.